గౌరవ జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆదేశాల మేరకు బాల్య వివాహాలు లేని సమాజంగా నిర్మించడానికి వంద రోజులు అవగాహన సదస్సులో భాగంగా ఈ రోజు స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ నందలి జిల్లా బాలల పరిరక్షణ విభాగం వారి సమన్వయంతో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ గుంటూరులో వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ మరియు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ మాట్లాడుతూ బాల్య వివాహాలు లేని సమాజాన్ని నిర్మించడం మనందరి బాధ్యత అని తెలిపారు.
అరిష్టం మాత్రమే కాదు, అది ఒక బిడ్డ యొక్క బాల్యాన్ని చట్టబద్ధంగా హత్య చేయడం లాంటిది. గతంలో మనం చట్టాల గురించి విన్నాము, కానీ ఈ ఆశా ఎస్ఓపి ప్రత్యేకత ఏమిటంటే ఇది మనకు ఒక స్పష్టమైన కార్యాచరణను ఇస్తుంది. మనం ఈ వివాహ పత్రికలు ముద్రించేవారు, పూజారులు, ఫంక్షన్ హాల్ యజమానులు కూడా చట్టపరమైన బాధ్యతను గుర్తు చే- వాళ్ళ వాళ్ళు కూడా చట్టపరమైన బాధ్యతను గుర్తు చేయాలి. బాల్య వివాహం ఆపిన తర్వాత ఆ బిడ్డ పరిస్థితి ఏమిటి, అక్కడ మన పాత్ర మొదలవుతుంది. ఆ బిడ్డకు చదువు, రక్షణ మరియు ఆర్థిక భరోసా కల్పించడంలో మనం ఆశా యూనిట్ ద్వారా పనిచేయాలి. మనకు బాల్య వివాహం గురించి సమాచారం అందిన వెంటనే స్పందించడంలో జాప్యం జరగకూడదు. ఇది ప్రాణాంతకమైన ఎమర్జెన్సీగా పరిగణించి చర్యలు తీసుకోవాలి. న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీగా నేను మీకు ఒక విషయాన్ని స్పష్టంగా త- చెప్పదలుచుకున్నాను. Section twelve C of Legal Services Act ప్రకారం పిల్లలందరికీ వారి నేపథ్యంతో సంబంధం లేకుండా ఉచిత న్యాయ సహాయం పొందే సంపూర్ణ హక్కు ఉంది. బాధితుల తరపున కోర్టులో వాదించడానికి మేము న్యాయవాదులను ఉచితంగా నియమిస్తాము. బాల్య వివాహం వల్ల బాధితురాలైన బాలికకు ప్రభుత్వం నుండి అందే ఆర్థిక సహాయాన్ని త్వరితగతిన అందేలా డిఎల్ఎస్ డిఎల్ఎస్ఏ చూస్తుంది. అవసరమైతే ఆ బిడ్డకు చట్టపరమైన సంరక్షణ దొరికేలా సిడబ్ల్యూసితో సమన్వయం చేసుకుంటాము. మన ముందున్న అతిపెద్ద సవాలు క్షేత్రస్థాయిలో ఉండే సామాజిక ఒత్తిడి. మన జిల్లాలో ప్రతి మండల లీగల్ సర్వీస్ అథారిటీ.